నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల పట్టణంలోని మొహరం వేడుకలను మత సామరస్యానికి ప్రతీకగా అన్ని మతస్థుల వారు అత్యంత భక్తి శ్రద్ధలతో పీర్ల పండుగను ప్రశాంతంగా నిమజ్జనం. ఇంటింటికి చంద్రన్న సంక్షేమం, నంద్యాల నుంచి సుపరిపాలనకు తొలి అడుగు. ప్రజల ఆశీర్వాదంతో ముందుకు సాగుతున్న టీడీపీ ప్రభుత్వం. ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా ఘనంగా గ్రామోత్సవం. అంగరంగ వైభవంగా భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ. బనగానపల్లిలో ముగిసిన మొహరం. మత సామరస్యానికి ప్రతీకగా హిందూ ముస్లింలు నిర్వహించే మొహరంలో భక్తిభావం ఉప్పొంగింది. నంద్యాల ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సంఘం నూతన కమిటీ ఎన్నిక. బ్రాహ్మణ కుటుంబాలకు నేనెప్పుడు అండగా ఉంటాం. నగరడొణ సుధీర్. నంద్యాల జిల్లా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి మిగులు జలాలను మాత్రమే వాడుకున్నాం. పార్టీలు రాజకీయ లబ్ధి కోసమే నాటకాలు ఆడుతున్నారు. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల నూనెపల్లి మౌలాలి స్వామికి ప్రత్యేక పూజలు. భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన కౌన్సిలర్ సెహనాజ్ బి రహమతుల్లా. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు. శ్రీశైలం డ్యాం గేట్లు ఎత్తనున్న మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు. సత్యనారాయణ వ్రతం ఘనంగా పోటెత్తిన భక్తులు.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.